నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శనేశ్వర jayanti వస్తుంది. అయితే ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, ఎన్నో శనులు చూసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. సో ముఖ్యంగా ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి?
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. శనీశ్వరుడు ఈశ్వరుని కూడా పట్టినటువంటి గ్రహం అని చెప్పి కొన్ని కథనాలు చెప్పుకుంటూ ఉంటారు తమాషాకి. కానీ శనీశ్వరుడు పట్టడం అనేది ఒక అదృష్టం అని చెప్తాం. దేనికంటే కష్టం విలువ తెలిస్తే సుఖం విలువ తెలుస్తుంది, సంతోషం విలువ తెలుస్తుంది. శనీశ్వరుడు పట్టినప్పుడు ఉండేటువంటి బాధలు ఎన్ని ఉంటాయంటే 100 కోట్లకి పడిగెత్తినటువంటి కోటీశ్వరునైనా నడి రోడ్డు మీదకి లాగొచ్చు. ఆయన అనుగ్రహం కలిగితే నడి రోడ్డు మీద అడుక్కునేటువంటి వాడిని కూడా కోటీశ్వరుని చేసేటువంటి ఒక శక్తి కలిగినటువంటి ఏకైక గ్రహం శనీశ్వరుడు. ఆయన బాగుంటే, ఉచ్చస్థితిలో ఉంటే ఆయనంత లాభం ఇచ్చేటువంటి వాళ్ళు లేరు. అలాగే కొంతమందికి చూడండి, జాతకంలో కూడా శని మహర్దశ వచ్చింది జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. కానీ కొంతమందికి శని మహర్దశ 19 సంవత్సరాలు యోగించినంత దశ ఎవ్వరికి ఏ దశలో కూడా కలగదు.
అంటే బాగుంటుందంటారా?
బాగుంటుంది కొంతమందికి 19 సంవత్సరాలు.
19 సంవత్సరాలు.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా అదృష్టం కలిసి వస్తే వీడికి శుక్ర మహర్దశ పట్టిందిరా అంటూ ఉంటాం. అంటే శుక్రుడు భోగకారకుడు కాబట్టి. అలాగే యోగకారకుడు కూడా శనీశ్వరుడు అవుతాడు కొంతమందికి. వాళ్ళు పుట్టేటువంటి నక్షత్రాలు, గ్రహ వాళ్ళ ఉండేటువంటి చక్రంలో ఉన్నటువంటి స్థానం, అలానే వాళ్ళ రాశి, వాళ్ళ లగ్నాన్ని బట్టి ఆ యొక్క శనీశ్వరుడు అనుగ్రహం కలగడం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న వాళ్ళల్లో వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శనిలో ఉన్నాడు శనీశ్వరుడు. అలాగే కర్కాటక రాశి వారికి అష్టమ శని, మకర కుంభ మీన రాశుల వాళ్ళకి ఏళ్ళనాటి శని, 7.5 సంవత్సరాల శని అంటాం. దాన్నే సాడే సాత్ అని కూడా పిలుస్తుంటారు ఎక్కువగా. అంటే 7.5 సంవత్సరాల శని, ఏళ్ళనాటి శని అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ రాశుల వాళ్ళకి ఎక్కువగా శనీశ్వరుడి బాధ ఎక్కువగా కలుగుతూ ఉంది.
అష్టమ శని ఉన్న వాళ్ళకి ప్రభావం ఎక్కువ ఉంటుందంటారు కదా గురుగారు, ఏళ్ళనాటి శని కంటే కూడా?
అష్టమ శని, అర్ధాష్టమ శని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలుగజేయవు ఎక్కువగా.
హెల్త్.
హెల్త్, అలాగే వాహన ప్రమాదాలు తప్పనిసరిగా అర్ధాష్టమ శని, అష్టమ శని రాగానే చూడండి, మన వాహనానికైనా చిన్న దెబ్బ తగిలి చూపించేసి నేను వచ్చాను రా నీకు ఈ 4వ స్థానంలో 8వ స్థానంలో అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తాడు శనీశ్వరుడు.
సో ఇమీడియట్ ఇంపాక్ట్ ఉంటుంది.
ఇమీడియట్లీ విత్ ఇన్ 6 months పక్కా వీడికన్నా చిన్న దెబ్బలు తగలటం, చిన్న చిన్నవైనా సరే వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితి మరి ప్రభావం ఎక్కువగా ఉంటే వాహన ప్రమాదాలు, కాళ్ళు చేతులు ఇరగటాలు, తల పగిలిపోవటాలు ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి చూసారా. ఇవన్నీ కూడా శనిగ్రహ ప్రభావం, అర్ధాష్టమం, అష్టమం ఈ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఏళ్ళనాటి శని ప్రభావంలో ఏంటి, ఒక మన రాశి ఇప్పుడు కుంభరాశి అనుకుందాం ఒకళ్ళది. కుంభరాశి కంటే ముందు రాశి మకర రాశి. మకర రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఈ 2.5 సంవత్సరాలు ఏంటంటే మానసికమైనటువంటి అస్థిమితత, వీళ్ళు అనుకునేటువంటి ప్రతి పనిని కూడా ముందుకు తీసుకెళ్లకుండా ఆపేయటం,
ఓకే.
అయిపోయింది అనుకున్న పనిని కూడా మరలా చివరికి మళ్ళీ మొదటి స్థానానికి తీసుకురావటం స్థాయికి, ఈ రకమైనటువంటివి జరుగుతుంటాయి. కుంభరాశిలోకి వచ్చాడు, అక్కడ 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఈ కుంభరాశిలో ఉన్న 2.5 సంవత్సరాలు కూడా ఉద్యోగం, వృత్తి, వ్యాపారం వీటిల్లో అపారమైనటువంటి ధన నష్టాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. అలాగే ఇక ఈ కుంభరాశి తర్వాత మీనరాశి, అక్కడ 2.5 సంవత్సరాలు ఉంటాడు. వెరసి మొత్తం 7.5 సంవత్సరాలు. మకరం, కుంభం, మీనం మూడు రాశుల్లో 7.5 సంవత్సరాలు. ఈ మీనరాశిలోకి వచ్చేసరికి ఏమవుతుంది, కుటుంబపరమైనటువంటి చికాకులు ఎక్కువగా వస్తాయి.
పైగా ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి అసలే బాగాలేదు అని అనేసి
బాగలేదు అసలే రాహు జన్మస్థానంలో ఉన్నాడు. అలాగే ఈ శని ఏలినాటి శని ప్రభావం ఉంది. రాబోయే రోజుల్లో శని కూడా మీనరాశిలోకి రాబోతున్నాడు. రాహు శనులు మీనరాశిలో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా ఇంకా అస్థిమితతలకు లోనయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ మీనరాశిలో అంటే రెండో స్థానానికి వెళ్ళినప్పుడు, మూడో దశకి వెళ్ళినప్పుడు కుటుంబపరమైనటువంటి చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో పిల్లలు మాట వినకపోవటాలు, ఈ పిల్లలకి పెద్దలకి ఎక్కువగా సమస్యలు రావటాలు, హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువగా రావటాలు ఈ 7.5 సంవత్సరాలు ఉంటాయి.
ఇంకా అన్ని వీళ్ళకే ఉంటాయని చెప్పొచ్చు.
చివరి 6 నెలలు ఏవైతే ఉంటాయో గట్టిగా పీక పట్టుకుంటే ఎలా ఉంటుంది, గాలాడదు చూడండి. వాడు వదలకపోతే ఇంక అయిపోతున్నాం, చనిపోతున్నాం అనే స్టేజ్లో ఒక్కసారిగా వదిలేస్తే లాంగ్ బ్రీత్ తీసుకుంటాం కదా, అమ్మాయా
రిలాక్స్డ్గా. ఓకే
ఆ స్థాయి ఎట్లా ఇస్తాడు అంటే 7.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత శనీశ్వరుడు ఈ 7.5 సంవత్సరాలు ఎన్ని కష్టాలైతే పడ్డామో అన్ని కష్టాలు మర్చిపోయి పడ్డ కష్టానికి 100% అంటే ఒక వందింతలు ఎక్కువగా శుభ ఫలితాన్ని ఇస్తాడు.
ఓకే.
వీడు చేసేటువంటి ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాగే వ్యాపారం, వృత్తి, ఉద్యోగం, ఇంట్లో కుటుంబ సౌఖ్యం, పిల్లలు మంచిగా ఉండడం, ఆరోగ్యం మంచిగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, వ్యాపారాభివృద్ధి జరగడం, అనేక రకాలైనటువంటి వ్యక్తులు వీళ్ళకి సహాయపడటం, శత్రువులు మిత్రులుగా మారడం, శనీశ్వరుడి బాధ మొత్తం తొలగిన తర్వాత జరిగేటువంటి శుభపరిణాలు ఇవన్నీ
సో వాళ్ళందరినీ ఓపిక్గా ఉండాలి అంటారు.
ఉండాలి తప్పనిసరి. కష్టం ఉంటేనే కదా. ఇప్పుడు గట్టిగా ఆ గొంతు పట్టుకొని ఒక్కసారి వదిలితేనే ఆ బ్రీత్కు ఉండేటువంటి, ఆ శ్వాసకు ఉండేటువంటి శక్తి ఏంటనేది తెలుస్తుంది మనకి కదా, ఆ రిలాక్సేషన్ వస్తుంది. అలాగే కష్టాలు పడితేనే, చీకటి ఉంటేనే చిరుదీపానికైనా ఎక్కువ వెలుతురు ఉంటుంది, విలువ ఉంటుంది.
అయితే వీళ్ళందరికీ అవును కరెక్టే, మనోధైర్యం పెంచడానికి కానీ లేకపోతే కొంచెం వాళ్ళకుండే problem ని తగ్గించడానికి కానీ ఈ శని జయంతిని ఎలా ఉపయోగించుకోవాలి? మీరు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు, వాళ్ళ బర్త్డే రోజున మనం గనక ఏదైనా గిఫ్ట్ ఇచ్చినట్టయితే కొంచెం ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారు అని.
అవును, తప్పనిసరిగా తప్పనిసరిగా. వైశాఖ బహుళ అమావాస్య శనీశ్వర jayanti. ఇక్కడ చాలామంది శనీశ్వరుడు అని పిలుస్తూ ఉంటాం, శనీశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. చరుడు అనేటువంటిది ఆయన చరణం అంటే ఎక్కడ పడితే అక్కడ మారుతూ ఉంటాడు. మిగిలిన గ్రహాలన్నీ కూడాను ఆ వాళ్ళకు ఉండేటువంటి ఒక లిమిటెడ్ టైంని బట్టే ఆ స్థానాల నుంచి మారుతూ ఉండాలి. శనీశ్వరుడికి అలాంటి లిమిట్స్ అంటూ ఏం లేవు. వెనక్కి వెళ్ళొచ్చు, ముందుకు రావచ్చు, వెనక్కి వెళ్ళొచ్చు, ముందుకు రావచ్చు.
ఓకే.
వక్రగతి అంటాం. వక్రగతి అంటే వెనక్కి రావటం. అలా వెనక్కు రావటం అనేది మిగిలిన గ్రహాలన్నీ కూడా వెనక్కి వస్తూ ఉంటే భయపడాలి, కానీ శనీశ్వరుడు వక్రగతిని వెనక్కి తిరిగి నడుస్తూ ఉన్నాడు అంటే మనకి బలాన్ని పుంజుకుంటూ ఉంటాం తప్పనిసరిగా. ఒక మనిషి చూడండి, స్ట్రైట్గా నడవటానికి ముందుకు తిరిగి వెనక్కి నడవడానికి తేడా ఉంటుందా లేదా?
డిఫరెన్స్ ఉంటుంది. అవును.
స్ట్రైట్గా ఎదురుగా చూస్తూ ఎదురుగా నడుస్తుంటే వాడికి బలం ఉంటుంది. శనీశ్వరుడు ముందు వైపు చూస్తే వెనక్కి నడుస్తుంటే ఆయన బలం తగ్గుతుంది. ఆ శని బాధ పట్టిన వాడికి బలం పెరుగుతుంది.
ఓకే.
అది యోగమే అవుతుంది. దానివల్ల బాధలు కలగవు, ఇంకా మంచి జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇంకా టైం పెరుగుతుంది కదా, ఎక్కువ సంవత్సరాలు ఉంటాడేమో అంటే అలా ఏముండదు. ఈ 7.5 సంవత్సరాల్లోనే వక్రగతిని వెనక్కి వస్తుంటాడు, ముందుకు వెళ్తుంటాడు, వెనక్కి వస్తుంటాడు, ముందుకు వెళ్తుంటాడు. ఆయన అనుకునేటువంటి స్వతంత్రం అనమాట ఆ రాసుల్లో, ఏ రాశిలో అయినా సరే. అలాంటిది ముఖ్యంగా ఈ వైశాఖ బహుళ అమావాస్య రోజున ముఖ్యంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మకర, కుంభ, మీన రాశుల వాళ్ళు, ఈ 5 రాశుల వాళ్ళు శనీశ్వరుడికి ప్రొద్దున్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉండేటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది చాలా విశేషమైనటువంటి సూర్యోదయ సమయం మనకి కదా. ఆ సమయంలో అంటే చాలామందికి శనివారం అమావాస్య కలిసి వస్తేనే శనీశ్వర jayanti అనేటువంటి ఒక అపోహలో కూడా చాలామంది ఉంటారు. అలా ఏం లేదు. వైశాఖ బహుళ అమావాస్య ఏ రోజు వచ్చినా సరే, అది ఆదివారం వచ్చినా, సోమవారం వచ్చినా, గురువారం వచ్చినా, ఏ వారం వచ్చినా శనీశ్వరుడు jayanti. శనివారమే కలిసి రావాలని లేదు, అలా కలిసి వచ్చేటువంటి రోజులు ఉంటాయి కానీ తక్కువగా ఉంటాయి. కాబట్టి గురువారం రోజున పొద్దున్నే నిద్రలేచి చక్కగా స్నానం చేసుకొని నల్ల నువ్వులు, బెల్లం మెత్తగా, అదొక 50 గ్రాములు, ఇదొక 50 గ్రాములు మెత్తగా దంచమని చెప్పండి. దంచి దాన్ని ఒక 19 రోల్స్, చిన్న చిన్న రోల్స్ చేసుకోమని చెప్పండి.
ఓకే.
ఈ రోల్స్ చేసుకొని నువ్వుల నూనె, అలానే నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం, ఇవి నవగ్రహాలు ఏవైతే ఉంటాయో నవగ్రహాల్లో శనీశ్వరుడు ఉంటాడు పశ్చిమముఖంగా. శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి అవకాశం ఉంటే పూజారి గారితో అర్చన, తైలాభిషేకం చేయించుకోవడం, లేదు అట్లాంటి అవకాశం కూడా మాకు లేదు అనుకునేటువంటి వారు తప్పనిసరిగా వెళ్ళగానే ఒక చెమ్ముడు నీళ్లు స్వామివారిని ఎత్తిన పోయండి, చక్కగా విగ్రహం మీద బొట్టు పెట్టండి, నువ్వుల నూనె పోయండి. తర్వాత మరలా కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ శుభ్రంగా బొట్టు పెట్టి వస్త్రం, స్నానమైన తర్వాత వస్త్రం వేస్తాం కదా, అలానే ఆ నల్లటి వస్త్రం ఏదైతే మీ శక్తి కొలది, అది రిబ్బన్ ముక్క అయినా కావచ్చు, లేదు బ్లౌజ్ పీస్ మంచిది స్వామివారికి వస్త్రం కడతాం అనుకుంటే అలా అయినా తీసుకుని వెళ్ళొచ్చు. ఒక వస్త్రాన్ని పరిచి స్వామివారికి వేసేసి చక్కగా చిన్న మన జిల్లేడు పూలు ఉంటాయి చూడండి, జిల్లేడు పూలు బ్లూ కలర్లో టచ్లో ఉంటాయి మనకి, లేదు శంఖ పుష్పాలు అని చెప్పి మనం వింటూ ఉంటాం.
అవును.
శంఖ పుష్పాలు ఏవైతే ఉంటాయో నీలవర్ణంలో ఉంటాయి కాబట్టి అవి మాల కట్టుకొని శనీశ్వరుడికి వేసి ఈ నువ్వులు స్వామివారి పాదాల దగ్గర నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం అని చెప్పేసి ఆ నువ్వులు స్వామివారి పాదాల దగ్గర పెట్టి మనం తీసుకెళ్ళినటువంటి నల్ల నువ్వులు అను బెల్లం ఉండలు ఉన్నాయి కదా, ఈ 19 కూడాను ఆ శనీశ్వరుడికి నివేదన పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేయడం అనేది ఒక విధానం.
రైట్.
అలాగే అవకాశం ఉంటే బ్రాహ్మణుడికి నల్ల నువ్వులు కేజీలు కేజీలు నల్ల నువ్వులు దానం ఇవ్వమని ఏ శాస్త్రాల్లో లేవు. ఓ మాట చెప్పాలంటే మనం దానం ఎన్ని నువ్వులు ఇస్తున్నామో అంత ధనాన్ని కూడా దక్షిణగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఒక 50 గ్రాములు నువ్వులు తీసుకొని చిన్న పత్తి, గింజలు తీయకుండా ఉండేటువంటి పత్తి ఉంటుంది కదా, పత్తి, అలాగే ఇంట్లో మన గోడకు కొట్టున్నటువంటి ఒక మేకు, లేదు మేకులు లేవు ముందు రోజు కొట్టండి ఎక్కడైనా, ఆ మేకుని తీసుకొని వచ్చి ఒక రాత్రి మన ఇంట్లో నిద్ర చేసేట్టుగా కనీసం ఆ మేకుని తీసుకొని వచ్చి, అలాగే మన క్రిస్టల్ సాల్ట్, దొడ్డు ఉప్పు, గళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని బ్రాహ్మడికి దానం
అయితే ఇక్కడ నేను ఒక్క విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని వస్తువులు కూడా మనం పలానా రోజు తెచ్చుకోవద్దు అని ఒక చిన్న మేకు తెచ్చుకోవడానికి, చెప్పులు కొనుక్కోవడానికి శనివారం రోజు తెచ్చుకోవద్దు అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాం, తెచ్చుకోము, అసలు ఆ ఆలోచన కూడా కొంతమంది చేయరు కదా.
చేయం.
మరి ఇలాంటి శనికి సంబంధించిన వస్తువులు మనం బ్రాహ్మడికి ఇస్తున్నాము అంటే దక్షిణ దగ్గర చాలా మంది ఆలోచిస్తారు. అంటే మీ కర్మ అంతా ఎంతో ఆయన మోస్తున్నారు కాబట్టి ఆయనకి దక్షిణ అనేది మంచిగా ఇవ్వాలి అనేది కొంచెం వివరిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
మరి తప్పనిసరిగా కర్మకారకుడు శనీశ్వరుడు. మనకు ఉండేటువంటి కర్మని మొత్తం కూడా మనం ఎన్నో బాధలు పడుతూ ఉంటే, ఇప్పుడు అన్నీ ఉన్నవాడు శనీశ్వరుడు దగ్గర పోయి దండం పెట్టమంటే కూడా పెట్టరు కదా. ఎంతో కర్మ అనుభవిస్తున్నటువంటి వాళ్ళ మాత్రమే మనం శనీశ్వరుడికి పూజ చేస్తాము, ఈ దానాలు ఇస్తాం. మన కర్మని మొత్తాన్ని బ్రాహ్మడు దానం తీసుకుంటున్నాడు. మరి వాడికి ఎంత కర్మ ఉంటుంది? ఒక్కళ్ళవి కాదు, 100 మంది దానం ఇచ్చినా తీసుకుంటాడు. ఇంటికి వెళ్ళి ఒక దానం తీసుకున్నందుకు కనీసం సహస్ర గాయత్రి చేయమని శాస్త్రం చెబుతోంది. దేవతార్చన ఈ గాయత్రి చేసుకున్న వాళ్ళకి మాత్రమే దానం తీసుకున్నటువంటి అధికారం ఉంటుంది. అలాగే దానం తీసుకున్న తర్వాత తప్పనిసరిగా తీసుకున్నటువంటి ఆ పాపం ఏదైతే ఉంటుందో, మీ కర్మ ఏదైతే ఉంటుందో వాళ్ళు స్వీకరిస్తున్నారు కాబట్టి ఆ పాపం పోవడం కోసం వాళ్ళు ఇంటికి వెళ్ళి కనీసం అష్టోత్తర గాయత్రి చేయాలి. 10 దానాలు తీసుకున్నాడు, 1000 సార్లు గాయత్రి చేయాలి. కనీసం 1000 సార్లు గాయత్రి చేయాలని ఎంతసేపు పడుతుంది? గంట, గంటన్నర పడుతుంది. కానీ అవునా? మన దగ్గర దానం తీసుకొని వాడి ఇంటికి వెళ్ళి గంటన్నర సేపు కష్టపడి కూర్చోవాల్సిన అవసరం వాడికి ఏంటి? బ్రాహ్మడికి ఏంటి? నిజంగా అన్నీ కొనుక్కొస్తాం, బ్రాహ్మడి దగ్గర వచ్చేసరికి లోభిస్తాం.
కాబట్టి వాళ్ళు సంతోషకరంగా ఉండేట్టుగా వాళ్ళకి దక్షిణ కాదు,
ఇదేదో కమర్షియల్ ఆస్పెక్ట్ అని కాదు, దీనివల్ల వచ్చే మీ పాపకర్మ అంతా వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు మొయ్యాలి, వాళ్ళ ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇచ్చేది ఏదో నామమాత్రంగా ఒక దక్షిణ మాత్రమే, అంతే.
అంతే.
దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు.
అక్కడ ఇంకోటి కూడా ఏంటంటేనమ్మా, మనం చెప్పేటప్పుడు కూడా మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య అని చెబుతున్నాం. సాక్షాత్ మహావిష్ణువే మీరు ఇస్తున్నటువంటి దానం బ్రాహ్మణ రూపంలో తీసుకుంటున్నాడని దాని అర్థం. దేవసత్వాసవత ప్రతిభాశ్వినో ఆర్భాభ్యాం ఉష్ణస్తా ఆభ్యాం ప్రతిగృహ్ణామి, ఇస్తున్నాను, ప్రతిగృహ్ణాతు అని చెప్పి బ్రాహ్మణుడు చెప్తాడు. తీసుకుంటున్నాను అని, ఇస్తున్నాను తీసుకుంటున్నాను అని చెప్పి చెప్పి మన కర్మని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా వాళ్ళు కర్మను అనుభవించాలి. కాబట్టి అంటే వాళ్ళకి ఉండేటువంటి ధర్మం అది. దానం తీసుకునే, అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, దానం తీసుకునేటువంటి అధికారం కేవలం బ్రాహ్మడికి మాత్రమే ఉంటుంది. మిగిలిన వాళ్ళకి ఇచ్చింది ఏదైనా ధర్మమే అవుతుంది కానీ దానం కాదు. మంత్రపూర్వకంగా సదక్షిణ సహిత తాంబూల సహితంగా ఏదైతే మనం మంత్రంతో ఇస్తున్నామో అది కూడా చూడండి, దానం ఇచ్చేటప్పుడు నువ్వులైనా ఏ ధాన్యమైనా సరే తడిపి ఇస్తాం. నీళ్లు వేసుకొని ఆయన చేతిలో ధారపోస్తాం. తడిపింది మాత్రమే దానం అని చెప్తాం. అలాగే దక్షిణ కూడాను కాయిన్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా నీళ్ళలో తడిపేసి వాళ్ళ చేతిలో పెడతాం. అంటే అంత మంత్రపూర్వకంగా మనం ఇస్తున్నటువంటి కర్మను వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళు కూడా సంతోషకరంగా ఉండాలి కదా.
అవును.
అంటే అక్కడ సాక్షాత్ శనీశ్వరుడు మహావిష్ణువే నీ ఎదురుగా కూర్చొని నీ దగ్గర దానం తీసుకుంటూ ఉంటే నువ్వెంత ఆనందంగా ఇస్తావు. ఆయన ఆనందంగా తీసుకుంటున్నాడు కదా, నువ్వెంత ఆనందంగా ఇస్తావు. ఆయన ఆనందపరచాలంటే నువ్వు ఎంతవరకు ఇవ్వగలుగుతావు అంతవరకు ఇవ్వు.
ఓకే.
ఇక్కడ ఆస్తులు రాసి ఇవ్వమని చెప్పడం లేదు కదా మనమేమి. వాళ్ళకి ఎంతవరకు అయితే నిజంగా ఇవ్వగలుగుతామో అంతవరకు దక్షిణ ఇచ్చేసి తప్పనిసరిగా వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకొని బయటికి వచ్చి దానం ఇస్తే కాళ్ళు కడుక్కోవాలి.
రైట్. ఓకే.
దానం ఇచ్చిన వాళ్ళు మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. ఆ శనీశ్వరుడు పూజ చేసుకున్న వాళ్ళు కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చాలామంది కూడాను నవగ్రహాలు ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కుంటుంటారు. మొట్టమొదటిగా దేవాలయంలోకి వెళ్లే ముందు బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిన తర్వాత నవగ్రహ పూజ చేసి ప్రదక్షిణాలు చేసి మరలా అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ ప్రదక్షిణాలు చేసి రావాల్సింది తప్పితే మరలా కాళ్ళు కడుక్కొని రావాల్సిన అవసరం లేదు,
ప్రదక్షిణాలు చేశాం కదా అని కాళ్ళు కడుక్కోక్కర్లేదు.
అవసరం లేదు. కేవలం అక్కడ దానం ఇస్తే మాత్రం మన కర్మని మనం ఇస్తున్నాం కాబట్టి అప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి.
అలా.
లేదు మేము ఇన్ని కొనలేము, బ్రాహ్మణికి దక్షిణ ఇచ్చుకోలేము, మరి ఏం చేయాలి? దానికి కూడా ఒక సూక్ష్మమైనటువంటి పరిహారం చెప్పుకోవచ్చు. నల్ల నువ్వులు బెల్లం ఇందాక 50 గ్రాములు తీసుకొచ్చి ఒక చిన్న 19 రోల్స్ చేసి అక్కడ పెట్టమని చెప్పాం. అలాగే ఇంకో 50 గ్రాములు బెల్లం, ఇంకో 50 గ్రాములు నల్ల నువ్వులు తెచ్చుకొని మెత్తగా దంచి గోశాల ఏదైతే ఉంటుందో గోశాలకి వెళ్ళి గోవులకి ఈ నువ్వుల పిండి పెట్టవచ్చు.
ఓకే.
అది ఎక్కువ పెడితే వాటికి వాతం చేస్తుంది, వాటి బాధ కూడా మరలా మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందుకనే 50 గ్రాములు 50 గ్రాములు చాలు.
కొంచెం కొంచెం.
కొంచెం దంచేసి మెత్తగా తీసుకెళ్ళి ఆవుకు చక్కగా తినిపించండి. అక్కడ గోశాలకి గోగ్రాసానికి ఏదైనా గడ్డికి ఏదైనా కావాల్సి ఉంటే, ఏదైనా గ్రాసానికి ఏదైనా కావాల్సి ఉంటే దక్షిణ ఇచ్చేసి రండి. అక్కడ ఇంతనంటూ లిమిట్ ఏం లేదు కదా, ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. అలా చేయడం ద్వారా కూడాను అలా ఆవుకు పెట్టేసి ఇంటి ముందు వచ్చేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లో లోపలికి వచ్చేసి ఈ విధంగా కూడా శనీశ్వరుడి బాధ నివృత్తి కలుగు చేసుకోవచ్చు. శనీశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులు కావచ్చు. చక్కగా అంటే ఆ శని బాధలు, ఏలినాటి శని బాధల నుంచి ఇవన్నీ చేయడం ద్వారా ఒక్కసారి ఏలినాటి శని మొత్తం తొలగిపోతుందని చెప్పను, కానీ మంచి మార్గం మాత్రం తప్పనిసరిగా కనపడుతుంది వీటి ద్వారా. అది ఇలా చేయటం శనీశ్వరుడికి చాలా ప్రీతికరంగా ఉంటుంది, ఆయన అనుగ్రహం కూడా కలుగుతుంది.
రైట్. అయితే ఇది ఒక ఫుల్ లెంత్ ఎక్కువసేపు అయ్యిందేమో వీడియో అని అనుకుంటారేమో, కానీ మీరు ఒకటి చెప్తున్నప్పుడు దానికి ఎందుకు చేయాలి అనేది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కొంచెం తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఆల్రెడీ ఎంతో మందికి తెలిసే ఉంటుంది ఇది, బట్ స్టిల్ చెప్పడంలో తప్పు లేదు కదా అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆ ఒక్క విషయం అడగడం జరిగింది. ఏదన్నా తప్పుగా అనిపించినట్టయితే క్షమించండి, అవేర్నెస్ కోసం మాత్రమే. ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.